హ్మ్. అవును.
వాళ్ళ శ్రమ వలన తాము ఎదుగుతున్నాం అనుకోరు, మేమిచ్చే డబ్బుల మీదన మీరు బ్రతుకుతున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది. ఈ రెండు ఒకదానికొకటి అనుసంధానం.
అంతే.
వీళ్ళు పని చేస్తే వాళ్ళకి మంచి సంపద వస్తుంది, వాళ్ళు దగ్గర సంపద ఉంటే ఇలా పని ఇవ్వగలరు.
హ్మ్. హ్మ్.
ఇది ఒకదానికొకటి అవినాభావ సంబంధం.
అవును. హ్మ్.
భార్య ఉంటే భర్తకి పిల్లలు, పిల్ల పిల్లోడైనా పిల్లైనా, భర్త ఉంటే భార్యకి పిల్లోడైనా పిల్లైనా, ఆడా మగ రెండు కలిస్తేనే ఇది.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఇది కూడా అట్లాంటిది వ్యాపారి వర్కరు యొక్క కాంబినేషన్.
అవును.
కానీ మా వల్లనే వ్యాపారి బ్రతుకుతున్నాడనే ధోరణేమో కమ్యూనిస్టుల ఆలోచన, అది ప్రోత్సహిస్తారు.
అవును. వర్కర్‌కే. హ్మ్. హ్మ్. హ్మ్.
మా వల్లనే కూలీ బతుకుతున్నాడు అన్నటువంటిదేమో ఈ పెట్టుబడిదారీ పార్టీలు, కమ్యూనిస్టు భాషలో చెప్పాలంటే తెలుగుదేశమా వైసీపీనా, ఈ నాయకుల యొక్క ఫీలింగ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదే కాదు వ్యాపారస్తుల ఫీలింగ్స్ అట్ట ఉంటాయి సహజంగా.
హ్మ్.
ఈ వ్యాపారస్తులకి ఈ వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి వీళ్ళు డిమాండ్ చేయడం ప్రారంభించారు.
అందుకే కార్మికులు కర్షకులంటారు. హ్మ్.
ఇంతకుముందు మూడు వేలు జీతం తీసుకునే వాళ్ళు ఇప్పుడు ఐదు వేలు ఇస్తావా, ఏడు వేలు ఇస్తావా, లేకపోతే నేను రాను, ఇట్లాంటి స్టేజ్ వచ్చేటప్పటికి వీళ్ళు ఈ కోపం ఆ ఎదురుగుండా వాడిని తిట్టలేరు.
హ్మ్.
తిడితే రేపు పని చేయడానికి మనిషి దొరకడు, ఇతనే చేసుకోలేడు కదా.
అంతే గదా! అవును. అంతే గదా!
కాబట్టి ఆ జీతాలు పెంచి పని చేయించుకున్నారు.
హ్మ్. <clears throat> అవును.
జీతం పెరిగిన ప్రతి నిమిషం, అతను ఆత్మాభిమానంతో కనబడిన ప్రతి నిమిషం, అంటే వాళ్ళకి ఎట్లా ఉండాలంటే తన దగ్గర పనిచేసే స్టాఫ్ ఆత్మ న్యూనతతో ఉండాలి, నిరంతరం వణుకుతూ ఉండాలి, లేదా దే బాంచొందర కాల్ముక్త అనేటట్టు ఉండాలి.
హ్మ్. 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 చేతులు కట్టుకొని. హ్మ్.
అలా లేకపోతే తట్టుకోలేరు వీళ్ళు.
అది. హ్మ్.
ఆ మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళకి ఇది నచ్చల, అలాగని వీళ్ళని ఏమనలేరు.
హ్మ్. హ్మ్.
ఈ కోపం అంతా jagan మీదకి పోయింది.
హ్మ్.
jagan వల్లనే వీళ్ళ వీళ్ళకి బలుపు వచ్చింది, jagan వల్లనే వీళ్ళకి అహంకారం వచ్చింది అనేటటువంటి ఫీలింగ్తో jagan ఓడగొట్టడంలో ఫస్ట్ ప్రాధాన్యం ప్రతి వ్యాపారస్తులు, నాకు తెలిసి వందకి తొంభై తొమ్మిది మంది వ్యాపారస్తులు ఓటేయాలి అతనికి.
హ్మ్.